ఒక నిర్మాతగా ఉంటూ అందులో మళ్ళీ క్యారెక్టర్ చేసేసి రైతులకు మంచి సపోర్ట్ ఇచ్చినటువంటి మా డాక్టర్ గారు కర్ణాటక వరలక్ష్మి గారిని ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి రైతులందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నామండి ముందుగా. అలానే ఇక్కడ ఈ షార్ట్ ఫిల్మ్ చేయడానికి వాస్తవంగా ఎగ్జామ్స్ టైము మస్తానల్ మాస్టర్ గారు కావచ్చు, వట్టి మహేశ్వరరావు మాస్టర్ గారు కావచ్చు, లాలయ్య మాస్టర్ గారు కావచ్చు, సీనన్న కావచ్చు, తర్వాత లేడీ క్యారెక్టర్ చేశారు గుంటూరులో ఉంటూ ఒక లేడీ క్యారెక్టర్ మా కేసంపల్లి విలేజ్ అమ్మాయి. వీళ్ళందరినీ నేను ఈ స్టోరీ వినిపించేసి మీ సహాయం కావాలని కోరడం జరిగింది. వీళ్ళందరికీ ఎవరికి ఒక రూపాయి నేను డబ్బులు ఇచ్చింది లేదు. వారి విలువైన సమయాన్ని మాకు కేటాయించేసి ఖచ్చితంగా రైతులకు ఏదో ఒకటి చేయాలి, అందులో మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పేసి ఈ షార్ట్ ఫిల్మ్ చేయడానికి సహకరించారు. వారందరికి కూడా మా చిత్ర యూనిట్ అందరికి కూడా మనస్ఫూర్తిగా రైతుల తరఫున నా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముందుగా ఈ షార్ట్ ఫిల్మ్ సంబంధించి మేడం గారిని రెండు విషయాలు మాట్లాడి టీజర్ రిలీజ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. వీరాస్వామి గారు నా దగ్గరికి ఒక రెండు మూడు నెలల క్రితం, మేడం రైతుల గురించి, రైతుల కష్టాల గురించి ఒక చిన్న రెండు ముక్కలు ఒక చిన్న ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, దాన్ని ఒక చిత్ర రూపంలో నేను చేద్దాం అనుకుంటున్నానండి, దీనికి కొంచెం మీ సహాయ సహకారాలు ఆర్థికంగా కానీ లేకపోతే మీ టైం కానీ ఇవ్వాలని అడగడం జరిగింది. ఒక రైతు బిడ్డగా రైతు కష్టాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు కాబట్టి ఆయన అడుగుతుండగానే నేను మా సార్తో మాట్లాడి మేము ఒప్పుకోవడం జరిగింది. దాన్ని ఆ మేము గత వారం రోజుల క్రితం మొత్తం అది షూట్ చేసామన్నమాట. చిన్న షార్ట్ ఫిల్మే కానీ ఒక మెసేజ్ ఓరియంటెడ్గా మనం చదువుకున్న ప్రతి ఒక్కళ్ళం కూడా రైతుని ఏ విధంగా మనందరం తలా ఒక చెయ్యేసి ఎలా ఆదుకోవాలనే విషయాన్ని గురించి తీయడం జరిగింది. మనందరి బాధ్యత అండి. రేపటి రోజున కానీ ఎప్పుడైనా కానీ మనం అన్నం తింటున్నాము అని అంటే రైతులేందే మనం అందరం ఎవరం లేము. ఆ రైతు కష్టాల్ని మనం ప్రతి ఒక్కళ్ళం కూడా చదువుకున్న వాళ్ళు ప్రతి బాధ్యత, ఒక మనిషి కష్టంలో ఉన్నారంటే ఒక ఊర్లో ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక విధంగా ఒక చందా వేసుకోనో లేకపోతే ఒక మాట సాయంగానో ఎలా సాయపడతారో, అలాగే మన భారతదేశంలో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎనభై శాతం మంది రైతులు ఉన్నారు. వాళ్ళందరూ ఇవాళ దా ఎస్పెషల్లీ దాచేపల్లిలో ఎంత ఇబ్బందిగా ఉందో ఈ మధ్య మనం చూస్తున్నామండి. మిర్చి రైతులు ఏ విధంగా ఆ ఇబ్బంది పడుతున్నారను. ఇప్పుడు ప్రభుత్వాలు మారిన తర్వాత రైతులందరికీ కూడా వాళ్ళు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ప్రభుత్వంతో పాటు ప్రజలు మనం కూడా ఏదో ఒక విధంగా సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ మూవీకి ఒప్పుకోవడం జరిగింది. అందుకని మీ అందరూ దీన్ని ఆదరిస్తారని, ఈ మెసేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరు నేను పేరు పేరున కోరుకుంటూ వీరాస్వామి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. మాకెవ్వరికి ఏం రాకపోయినా చిన్న అసలు గ్రేట్ రోల్ అనమాట. చిన్న మా అందరితో ఫస్ట్ టైము అంటే మేము కూడా ఒక మెసేజ్ని పంపించగలం ప్రజల్లో, కానీ వాళ్ళ ఉన్న చిన్న చిన్న టాలెంట్ ని బయటకు తీసుకున్న డైరెక్టర్ గారు చిన్న గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.